R R six news కి స్వాగతం. కొండాపురం మండలం మోడల్ స్కూల్ సమీపంలో కలిగిరి ఓబులేటివారిపాలెం రహదారి విస్తరణ మరియు పునరుద్ధరణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఉదయగిరి మాజీ శాసనసభ్యులు కబ్బ విజయరామిరెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చెంచల్ బాబు యాదవ్ గారితో కలిసి ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు పాల్గొని ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పైలాన్ను ఆవిష్కరించారు. అనంతపురం అనంతరం కొండాపురం ఏపీ మోడల్ స్కూల్ నందు సరస్వతీదేవి విగ్రహానికి పూజా కార్యక్రమం నిర్వహించారు. కాకర్ల సురేష్ గారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులందరూ కష్టపడి చదువుకుని తమ కాళ్ల మీద తాము నిలబడి సమాజానికి ఆదర్శంగా నిలవాలని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులందరూ మంచి నడవడిక, క్రమశిక్షణతో మెలిగి ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని ఆశీర్వదించారు. అనంతరం స్కూల్ ప్రాంగణంలో మొక్కలు నాటి ప్రతి ఒక్కరూ మొక్కలను పెంచి పర్యావరణాన్ని కాపాడవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయిన తర్వాత కూడా హస్బెండ్ మీద కూడా డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. అయిన తర్వాత నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను ఇది, ఎందుకంటే నేను చూస్తున్నాను, అన్ని రకాల సమస్యలు చూస్తున్నాను. చిన్నప్పటి నుంచి నేను పెరిగినప్పుడు చూశాను, అమెరికాలో చూశాను, రకరకాలుగా డొమెస్టిక్ అన్నీ చూశాను. నేను చూసి చూడబట్టి చెప్తాను. ఈ రోజున మీరు గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్ మీకు ఉండాలి, మీ సంపాదన మీకు ఉండాలి, మీ బ్యాంక్ అకౌంట్ మీకు ఉండాలి. ఇలాగ ముందుకెళ్ళండి, కసితో పనిచేయండి. ఈ రోజున మాకు ఆ రోజున మేము చదువుకునేటప్పుడు బుక్స్ కొనుక్కొని చదువుకోవాలి. ఎక్కడికో హైదరాబాద్కో ఎక్కడికో వెళ్ళి కొన్ని బుక్స్ కొనుక్కోనో లేకపోతే నెల్లూరులోనే ఎక్కడ బుక్స్ కొనుక్కొని చదువుకోవాల్సిన పరిస్థితి. ఈ టెక్నాలజీ లేదు, అసలు ఫోన్ అనేది లేదు. విజయరామన్నకైతే అసలు ఆయనకి బుక్స్ కూడా సరిగ్గా అందుబాటులో ఉండేవి కాదు. మా అర్జున్ బాబు గారికి కానీ మిగతా వాళ్ళు చదువుకున్నప్పుడు కనీసం మాకు కొన్ని బుక్స్ అన్న అందుబాటులో ఉన్నాయి. ఈ రోజున చేతిలో మీకు ఫోన్ పట్టుకొని ఎంత నేర్చుకోవాలంటే అంత నేర్చుకోవచ్చు. మీకు లేనిది లేదు అందులో, మీకు ఏది చూడాల్సిన అవసరం లేదు, మీకు ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కేవలం ఎంటర్టైన్మెంట్కే కాకుండా మీ యూట్యూబ్ అవ్వచ్చు, మీ గూగుల్ అవ్వచ్చు, గూగులింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఫేస్బుక్ అవ్వచ్చు, ఏదైనా ఏ ఎంటర్టైన్మెంట్కే కాకుండా మీ ఎడ్యుకేషన్ రిలేటెడ్ మీ స్కిల్స్ కొన్ని డెవలప్ చేసుకునే దానికి అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఈ రోజున కేవలం బుక్ నాలెడ్జ్ పెట్టుకొని పర్సంటేజ్ తెచ్చుకున్నంత మాత్రాన మనం ముందుకు పోయే పరిస్థితి లేదు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. మనకు కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి, మనం చెప్పదలుచుకున్న స్పష్టంగా చెప్పగలగాలి, బయట ఓపెన్ మార్కెట్లో మనల్ని మనం మార్కెట్ చేసుకోగలగాలి. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న అన్ని స్కూల్స్లో కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్లో మనం వెనకబడి ఉన్నాం. ఎందుకంటే ఇంజనీరింగ్ చేసినా గ్రాడ్యుయేషన్ అయినా కూడా బయట మార్కెట్లో కంపీట్ చేయలేకపోతున్నారు. చేయలేకపోతున్నారంటే ఎడ్యుకేషన్ కొంత ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనం మార్కెట్ చేసుకోలేకపోతే వెనకబడిపోతాం. సో అందుకని దయచేసి మీరు కూడా మా టీచర్స్ కూడా అందరూ కూడా, నేను ఈ రోజున ఇక్కడ నిలబడి ఉన్నానంటే అది మీ మీ అధ్యాపకులు అధ్యాపకులు నాకు నేర్పించింది. కేవలం ఒక ఒక ఇంగ్లీషు ఒక ఇంగ్లీషు మ్యాథ్ టీచర్ వేసిన ఫౌండేషన్ వల్ల నేను ఇక్కడ ఈ రోజున ఉన్నాను. సో పేరెంట్స్ ఇంటి దగ్గర నుంచి పిల్లలు బయటకు వచ్చాక మీకే యాక్సెస్ ఉంటుంది పిల్లలతోటి, మీకు తప్పితే ఎవరికి యాక్సెస్ ఉండదు. అంటే మీరు పేరెంట్స్ లాగే ఇంకా సెకండ్ పేరెంటింగ్ లాగా మీరు చూ మీరు చూడాల్సిన అవసరం ఉంది వాళ్ళని. మీకే యాక్సెస్ ఉంటుంది కాబట్టి మీరు కూడా దయచేసి పేరెంట్స్ తర్వాత టీచర్స్కే మీరు వినాలి, వాళ్ళు చెప్పిన డైరెక్షన్లో మీరు నడవాలి. వాళ్ళు తప్పితే మీకు వీళ్ళే పేరెంట్స్ టీచర్స్ వీళ్ళ మధ్యలోనే మన లైఫ్ అంతా వెళ్ళిపోతుంది. అలాగే తొమ్మిది పది పదకొండు పన్నెండు ఈ నాలుగు గ్రేడ్స్ అంటే ఇంటర్మీడియట్ రెండేళ్ళు, తొమ్మిది పది ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్ అమ్మ లైఫ్లో. ఈ నాలుగేళ్లలో మీరు కష్టపడేదాన్ని బట్టి మీ ఫ్యూచర్ డిసైడ్ అయిపోతుంది. మీరు ఏమాత్రం ఈ నాలుగేళ్ళు కానీ వెనకాల పడ్డారు అంటే మీ ఫ్యూచర్ అంతా గందరగోళం అయిపోతుంది, ఫ్యూచర్ అంతా ముందుకు పోయే పరిస్థితి లేదు. అట్లాగే బాయ్స్ కూడా చెప్తున్నా, కసితో పనిచేయండి, ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో పనిచేయండి. అయినా మీకు కొంతమందికి ఇబ్బందులు ఉండొచ్చు, ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు ఉండొచ్చు, స్కూల్ పరంగా ఇబ్బందులు ఉండొచ్చు. ప్రిన్సిపాల్ గారు చెప్పిన ఇబ్బందులన్నీ మేము రిజాల్వ్ చేస్తాం. ఇక్కడ ఫౌండేషన్ కానీ, ఇక్కడ వాష్రూమ్ వచ్చినప్పుడు మీరు చెప్పిన ఇష్యూస్ కానీ అది చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ స్కూల్ని రెనోవేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే మనకు విద్యాశాఖ చూసేది మన లోకేష్ బాబు గారే. ఆయన నాయకత్వంలో డెఫినెట్.